ఆత్మ బంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. ఒక హిమగిరి గురువర్యులకు శిష్యుడైన యోగి స్వీయ కథ శ్రీ మాస్టర్ ఎం గారు ఆధ్యాత్మిక యాత్ర విశేషాలు అన్నీ తెలుసుకుంటున్నామండి. అందుట్లో భాగంగా ఆయన arunachalam వెళ్తారు. అక్కడ రమణ మహర్షిని ఆయన సందర్శించడానికి, అక్కడ విశేషాలన్నీ తెలుసుకోవటానికి, అందులో భాగంగా మనకి రమణ మహర్షి గురించి తెలియని వాళ్ళ కోసం ఇక్కడ ఆయన గురించి ఆయన తెలుసుకున్న విషయాలని మనకి ఇక్కడ చెప్పడం అనేది జరుగుతూ ఉందండి. మరి నిన్నటి క్లాసులో రమణ మహర్షి arunachalam అసలు ఎందుకు వచ్చారు, ఎలా వచ్చారు అన్న విషయాలను మనం తెలుసుకున్నాం. వచ్చాక అక్కడ ఆయన సాధన అది ఎలా జరిగింది, ఆయన arunachala క్షేత్రాన్ని ఎందుకు ఎన్నుకుని అక్కడే స్థిర నివాసం ఏర్పాటు చేసుకున్నారు, ఆయన అక్కడే ఉండి మహాసమాధి పొందే వరకు ఆయన జరిగిన జీవితంలో విషయాలన్నీ మనం ఇప్పుడు తెలుసుకుందామండి మధుకర్ గారి యొక్క మాటల్లో. Welcome to my channel. ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాలన్నీ కూడా తెలియచేయండి ఫ్రెండ్స్. ఓం శ్రీ గురుభ్యో నమః. ఎప్పుడైతే రమణ మహర్షి గారు arunachala శివ దేవాలయానికి అంత గుండె ఆనందంతో నిండిపోయి ఆయన నడుస్తూ ఉండగా గర్భగుడిలోనికి ప్రవేశించగానే ఆ శివుని చూడగానే చూడండి, మన ఆత్మ బంధు, మన ఫ్రెండ్స్ కొందరిని, మన ప్రియతమ మిత్రుల్ని, మన పిల్లల్ని చూడగానే మనకి ఎంత ప్రేమ ఆప్యాయతలతో వాళ్ళని మనం కౌగిలించుకుంటాం ఒక చిన్న పిల్లల్ని చూడగానే. అలాగా అదే ఆపేక్షతో ఆ యొక్క శివలింగాన్ని ఆయన పారవస్యంతో కౌగిలించుకుంటారండి. మొదలైలో ప్రారంభమైన దాహక సంవేదన ఇప్పుడు మాయమై ఆయన కాంతిలో కలిసిపోయింది నాకు అని చెప్తున్నారు. తన గుండె మధ్యలో సత్యమైన పరమానంద ఆత్మని కనుక్కున్నారంట. ఆయన ప్రయాణం అంతమైపోయింది. ఎప్పుడైతే ఆ సత్యం తెలుసుకున్నారో ఆ సత్యాన్ని అన్వేషణకు తాలూకు ప్రయాణం ఏదైందో అంతటితో అది ముగిసిపోయింది అని చెప్తున్నారు. ఆ తరువాత ఉచ్చ స్థితిలో నిమగ్నమై ఉండిపోవడానికి ఆయన ఒక ఏకాంతాన్ని మాత్రమే కోరుకున్నారండి. ఆయన సత్యాన్ని తెలుసుకున్నాక మళ్ళీ జనాల్లో రావడానికి, దాన్ని చెప్పడానికి ఆయన ఇష్టపడలేదు. ఆయన ఏకాంతంగా మౌనంగా గడపడానికి ఇష్టపడ్డారంట. మొదట ఏం చేశారంటేనండి, ఆ గుడి తాలూకు నేల మాళిగలో ఉండేవారు. స్థానికుడైన శేషాద్రి స్వామి అనే మహాత్ముడు ఆయన నేలమాళిగలో ఉండటానికి కనుక్కుని ఎవ్వరూ గుర్తించని వజ్రం ఉంది ఇక్కడ అని ఆయన ఘోషించారండి. ఈ దయామూర్తి ఆ రమణుల శరీరానికండి తేళ్లు కుట్టేసి ఉంటాయన్నమాట. ఆ శరీరానికి పరిచర్యలు చేస్తారండి. త్వరలోనే ఆయన మరలో ఏకాంత దేవాలయానికి, అక్కడి నుంచి మరో చోటికి అలాగ వరుసగా కదులుతూనే ఉండేవారు. ఎందుకంటే ఆయన ఏకాంతం కావాలి, ఎవరు ఆ ఏకాంతాన్ని భగ్నం చేయకూడదన్నమాట.
ఆయన ఎప్పుడూ కూడా మాట్లాడేవారు కాదండి. కనుక ఆయన అందరినీ ఏమనేవారంటే మౌన స్వామి, మౌన బ్రాహ్మణ స్వామి అని పిలిచేవారు. ప్రచారాన్ని తప్పించుకోవటానికి ఆయన కొందరుకు కొండకి వెళ్ళిపోయారండి. చివరికి ఇంకా అరుణాచల కొండకి వెళ్ళిపోతారు వీళ్ళందరి నుంచి తప్పించుకోవాలని. అక్కడ ఆ కొండలోనండి వివిధ గుహలు ఉంటాయి. అక్కడ ఏకాంత ఆలయాల్లో కొంతకాలం గడిపిన తర్వాత చివరికి విరూపాక్ష గుహ అని ఒకటి ఉంటుందండి. ఆ గుహలో 17 ఏళ్ల పాటు స్థిర నివాసం ఏర్పాటు చేసుకున్నారు. అంటే అక్కడ స్థిరంగా ఉన్నారు, ఇంకెక్కడికి కదలలేదు అనమాట. త్వరలోనే మనం సామాన్యులు చెప్పండి, త్వరలోనే పరిచారకులైన భక్తులు ఉన్న ఒక చిన్న సమూహం ఆయన చుట్టూ అక్కడ చేరుతుందండి. మహావిద్వాంసుడు అలాగే ఆధ్యాత్మిక జిజ్ఞాసువైన కావ్యకంఠ గణపతి శాస్త్రి గారు ఆ టైంలో అక్కడికి వస్తారండి. సనాతన ఉపనిషత్తులు చెప్పే ఉచ్చతమ సత్యస్థితిలో సుప్రతిష్ఠుడైన ఒక మహర్షి ఇక్కడ జీవించి ఉన్నాడన్న మాటను మొదట అందరికీ వ్యాపించేలాగా చేసిన వ్యక్తి ఎవరు అంటే కావ్య కంఠ గణపతి ఆ శాస్త్రి గారేనండి. ఆయనకు తొలి పాశ్చాత్య అన్యుడిని చెప్పదగే FH అంఫ్రిన్ అనే ఒక బ్రిటిష్ పోలీస్ ఆఫీసర్ కూడా ఇక్కడే రమణ మహర్షి గారిని కలుసుకున్నారండి. రమణ మహర్షి తల్లి కూడా వచ్చి చివరికి అక్కడే స్థిరపడతారు. ఆవిడ చివరి రోజు వరకు కొడుకుతూనే ఉంటుంది. అప్పటికి ఆయన శ్రీ రమణ మహర్షి అని అందరూ కూడా పిలవడం మొదలు పెడతారు. అంతకుముందు ఏమని పిలిచారండి? ఆయన ఎవరితోనూ మాట్లాడేవాడు కాబట్టి మౌన బ్రాహ్మణ స్వామి అని పిలిచేవారు. కానీ తర్వాత శ్రీ రమణ మహర్షి అని పిలవడం మొదలు పెట్టారు. ఈ బిరుదు ఎవరు ఇచ్చారు అంటే కావ్యగంట గణపతి శాస్త్రి గారే ఇచ్చారండి. కొంతమంది ఆయన్ను భగవాన్ అని కూడా పిలుస్తారు, భగవాన్ రమణ అని పిలుస్తారు, భగవాన్ రమణ మహర్షి అని పిలుస్తారు. ఎన్నో పేర్లు ఉన్నాయనుకోండి. కానీ ఆయన మాత్రం తిరువണ്ണామలైకి మొదట వచ్చినప్పుడు ఎంత సాదాగా ఉన్నారు, ఆ తరువాత కూడా అంత సాదాగానే ఉన్నారండి. అప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఆయనలో ఎటువంటి మార్పు అనేది లేదు. చూడండి మహానుభావులు, మనం ఎంతో మందిని చూస్తాం, వచ్చిన మొదట్లో ఎలా ఉంటారు, మధ్యలో ఎలా ఉంటారు, ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో వాళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళ ఆహభావాలు కానివ్వండి, మాటలు కానివ్వండి, ప్రవర్తనలో కానీ ఎన్నో తేడాలు మనం గమనిస్తూనే ఉంటాం. కానీ భగవాన్ రమణ మహర్షిలో ఎటువంటి తేడా అనేది ఇక్కడ లేదు అని చెప్తున్నారండి. విరూపాక్ష గుహ నుంచి మహర్షి స్కందాశ్రమానికి చేరతారండి. చివరికి కొండవాళ్ళ మీద దీనిని ఒక భక్తుడు కట్టిస్తాడనమాట. ఆయన తల్లి పోయినప్పుడు ఆ స్కందాశ్రమానికి కొంత దూరంలోనే ఆవిడ్ని పూడ్చిపెట్టారండి. ఎవరు? శ్రీ రమణ మహర్షి వారి యొక్క అమ్మ అనమాట. తరువాత మహర్షి తన తల్లి సమాధి చుట్టూ పెరిగిన చిన్న ఆశ్రమానికి మారిపోతారు. అక్కడే ఆ చిన్న వాళ్ళ తల్లిని ఎక్కడైతే సమాధి చేశారో అక్కడ ఒక చిన్న ఆశ్రమాన్ని కడతారండి. మళ్ళీ ఈ స్కందాశ్రమం నుంచి వాళ్ళ అమ్మగారి సమాధి ఉన్న ఆశ్రమానికి మారిపోతారనమాట. 1950లోనండి రమణ మహర్షి శరీరాన్ని వదిలే వరకు కూడా అక్కడే ప్రశాంతంగా బతుకుతారు. ఇంగ్లీషు మాట్లాడే భారత జనానికానికి, సమస్త ప్రపంచానికి కూడా శ్రీ రమణ మహర్షి బాగా తెలియడానికి కారణం ఏంటంటే ఆయన కలుసుకున్న ఒక బ్రిటిష్ పాత్రికేయుడండి. ఆయన ఎవరంటే పాల్ బ్రంటన్. ఆయన రాసిన పుస్తకాల వల్లనే రమణ మహర్షి గురించి యావత్ ప్రపంచానికి తెలిసిందండి. రమణ మహర్షి ఎక్కడికి ప్రయాణం చేయలేదు కదా, ఆయన సంచార సన్యాసి ఏం కాదు కదా, ఉన్న చోటనే కదా ఉన్నారు. తరువాత ఏళ్లలోనండి తన దర్శనం కోసం, అంటే ఈయన గురించి బాగా వ్యాప్తి జరిగాక తెలుసుకున్నాక ఎంతో మంది జనం వస్తూ ఉంటారు కదా, ఆ జన సమూహాలకు ఎప్పుడూ కూడా ఆయన అంటే దర్శనమిస్తూ మౌనంగానే బోధిస్తూ ఆయన అలా తిరువన్నామలైలోనే ఉన్నారనమాట. చాలా తక్కువ మాట్లాడేవారు. కానీ ఆయన సన్నిధిలో చాలా మంది అలజడి చేసే ఆలోచనలు వాటికవే అణిగిపోయాయండి. ఎవరన్నా ఒక సమస్యతో వచ్చినా కూడా ఆయన దర్శనం చేయగానే, ఆయన సన్నిధిలో అలా కూర్చోగానే అలాంటి ఆలోచనలన్నీ కూడా వాళ్ళ యొక్క మనస్సు నుండి, మది నుండి పారిపోయాయి. ఎంతో ప్రసన్న చిత్తంతో ఉండేవారంటండి. చెప్పలేనంత శాంతిని, నెమ్మదిని పొందేవారంట. మన శ్రీ అమ్మగారు తిరువണ്ണామలై శ్రీ రమణ మహర్షి సమాధి దగ్గర, అలాగనే స్కందాశ్రమంలోను, విరూపాక్ష గుహలోను, తరువాత arunachalam మీద ఇతర ప్రదేశాల్లోనూ ధ్యానం చేస్తూ అలా 3 రోజులు గడిపారండి. చివరి రోజున ఏకాంతాన్ని చవి చూస్తూ తాబేలు రాతి మీద ఒక్కడినే కూర్చుని ఉండగానంటండి, మునుపట్లాగానే ఇంకెప్పుడు కూడా బాబాజీ తాలూకు భౌతిక సన్నిధి లేదే అని వెలితిని మాత్రం ఈయన అనుభవించట్లేదని అప్పుడు తెలుసుకుంటారండి. అంటే ఈ బాబాజీ లేకపోయినా ఈయన ఫీల్ అవ్వట్లేదు, ఆ ఫీలింగ్ ఈయనలో లేదు అన్న విషయాన్ని ఈయన తెలుసుకుంటారండి. తిరువన్నామలైలో ఈయన కలుసుకుంటారేమో అని శ్రీ అమ్మగారు అనుకున్నారు, బాబాజీ గారు కలుసుకుంటారేమో అని. కానీ ఆయన రాలేదు. అయితే మాత్రం అది నా స్థైర్యాన్ని మాత్రం తారుమారు ఏమీ చెయ్యలేదు. అంటే నేను ఆయన వస్తారనుకున్నాను, రాలేదు. అలా అని నేనేమి ఆ విషయాన్ని నేను బాధపడింది లేదు, నా స్థైర్యాన్ని ఏమీ అది ఇది చేయలేదు, ప్రభావితం చెయ్యలేదు అని చెప్తున్నారండి. సూర్యుడు అక్కడ క్లైమేట్ ఎలా ఉందంటే సూర్యుడు మహావేడిగా ఉంటాడండి. వీస్తున్న గాలి కూడా చాలా వేడిగానే ఉంటుంది, కొండ ప్రదేశాలు కదండి. కానీ ఈయన గుండె మాత్రం ఈయన వక్షస్సులో ఎక్కడో ప్రారంభమై తల వరకు వ్యాపించిన ఉల్లాసకరమైన వెచ్చదనంలోనే నిమగ్నమై ఉంటుందండి. ఆ గాలి ఒక చిరిగిన కాగితం ముక్కను తెచ్చి ఈయన కాళ్ళ దగ్గర పడేస్తుంది. దానిని తీస్తారు. అది ఏదో ఒక పుస్తకంలోని అచ్చు వేసిన పేజీలో ఒక భాగం అండి. దాన్ని చదువుతూ ఉంటే అవి శ్రీ రమణ మహర్షి మాటలని ఈయనకి అర్థమవుతుంది. దాంట్లో ఏముందో ఇప్పుడు తెలుసుకుందాం. మనం ఎంత ఎక్కువగా అణుకువతో ప్రవర్తిస్తే అంత మంచిది మనకు. చూడండి, ఎంత ఎక్కువగా అణుకువతో అంటే తగ్గినంత మాత్రాన, ఒదిగున్నంత మాత్రాన మనకేమీ నష్టం జరగదు అని చెప్తున్నారు. అదే మనకి మంచి చేకూరుతుందని చెప్తున్నారండి. ఇతరులకు దానంగా ఇచ్చేది ప్రతిదీ కూడా నిజానికి ఏకాత్మకు చేసే నివేదనే, అంటే ఆ భగవంతుడికి ఇచ్చేదే అదంతా కూడా.
తనకు సంబంధం లేని దానిని దేనిని కోరుకోకపోవడమే వైరాగ్యం అంటారంటండి. మనకు సంబంధం లేనిది ఏది కూడా మనం కోరుకోకుండా ఉండటమే వైరాగ్యం అంటే. తన ఆత్మను పట్టుకుని ఉండటమే జ్ఞానం. మనకు తెలుసు కదా, ఈ దేహం వేరు, ఇందుట్లో ఉండే జీవుడు వేరు, ఆ జీవుడే ఆత్మ. ఆ ఆత్మని పట్టుకుని ఉండాలి, కానీ ఈ దేహాన్ని, ఈ దేహంతో వచ్చే బంధాలని మాత్రం మనం పట్టుకుని ఉండకూడదని చెప్తున్నారండి ఇక్కడ. అదే జ్ఞానం. ఆ జ్ఞానాన్ని మనం కలిగి ఉండాలి. దురాభిమానం నుంచి విడిపడటం. మనకి అభిమానం ఉండొచ్చు కానీ మరీ దురాభిమానం ఉండకూడదు. వైరాగ్యము అలాగే జ్ఞానమన్నా కూడా ఒక్కటే. ప్రతివాడు తనలోకి లోతుగా మునిగి అమూల్యమైన ఆత్మను అవగతం చేసుకోవాలి. లోతుగా మునిగి మనలో ఎంతో అమూల్యమైన ఆత్మ ఉందండి, ఆ పదార్థాన్ని మనం అవగతం చేసుకోవాలండి. దేవుడు గురువు ఒకరే. గురువు అనుగ్రహం పొందిన వాడెప్పటికీ కూడా నిరాకృతుడు కాదు, కానీ శిష్యుడేమో అని అంతవరకు అక్కడ రాసుందండి నా పేజీలో. అప్పుడు శ్రీ అమ్మగారికి అది చదవగానే ఇంకొక మాట తడుతుందండి. ఏంటి అంటే, బాబాజీ నా మనసులోని ఒక విడదీరాని భాగమని, తానే అయిన వాణ్ణి తానే విధంగా కోల్పోగలడు, అది అసలు సంగతి. మరి బాబాజీ నా మనసులో ఒక విడదీరాని భాగమైనప్పుడు నేను ఎలా కోల్పోతాను ఆయన్ని? రెండుగా చూస్తేనే కదా, మాది ఒకటి అయినప్పుడు విడివిడిగా మనకి కనిపించదు కదండి, అప్పుడు విడిపోవడం అనేది ఉండదు కదా అని ఈయన తెలుసుకుంటారండి. తిరువన్నమల నుంచి మళ్ళీ చెన్నై తిరిగి వచ్చి తన ఇంటి దగ్గర తర్వాత ఒక 10 నెలలు గడుపుతారండి శ్రీ ఎం గారు. వీళ్ళ నాన్నగారు పెట్టిన ఫార్మాస్యూటికల్ వ్యాపారంలో చక్కగా సాయం చేస్తూ పగళ్ళు గడిపేస్తారు. సాయంత్రాలేమో సముద్ర తీరంలో చక్కగా హేవాళి అంటే నడకకు వెళ్ళి సరదాగా అక్కడ గడిపొచ్చేవారండి. 2 సార్లు కృష్ణమూర్తి ఫౌండేషన్ ప్రధాన కార్యాలయానికి కూడా వెళ్ళి జె కృష్ణమూర్తి గారి ఉపన్యాసాన్ని వింటారు. అంటే అప్పటికి ఆయన బతికే ఉన్నారండి. బాబాజీ ఈయన కృష్ణమూర్తిని కలుసుకోవాలని చెప్పినా కూడా ఎందుకో ఆ క్షణంలో మాత్రం ఆ రకమైన మొగ్గుదల శ్రీ అమ్మగారికి కలగలేదంటండి. ఆదివారాలు ఈయన మామూలుగా దివ్యజ్ఞాన సమితి గ్రంథాలయంలోనే గడిపేవారు, లేకపోతే పురాతన కపిలేశ్వర దేవాలయానికి వెళ్ళేవారండి. అప్పుడప్పుడు షిరిడి సాయిబాబా గుడికి కూడా వెళ్ళేవారు, లేకపోతే ఎగ్మోర్ రైల్వే స్టేషన్ దగ్గరున్న సూఫీ మహాత్ముడైన మోతీ బాబా దర్గాకి వెళ్ళేవారు. ఇలా ఏదో ఒక విధంగా ఎక్కడికో దుక్కునికి తిరుగుతానే ఉండేవారు. కానీ టైం అనేది అయితే మాత్రం ఏది వేస్ట్ చేసుకోలేదు, అనవసరమైన పనులకి, అనవసరమైన మాటలతోనూ అన్నమాట. నడి సమయంలో ప్రోట్ అనే వర్ణచిత్ర పత్రికకు దక్షిణ భారత దేవాలయాల మీద, అలాగే హిమాలయాల్లోని ఆలయాల మీద వ్యాసాలు రాయటం ప్రారంభించారండి. ఒక రోజున అండమాన్ దీవుల్లోని ఫోర్ట్ బ్లెయర్ నుంచి ప్రచురితమయ్యే the Andaman times అనే చిన్న వార్తాపత్రిక గురించి ఈయన చదువుతారు. వార్తాపత్రికల నుంచి, పుస్తకాల నుంచి అండమాన్ దీవుల గురించి అంతా చదివి వెళ్ళాలని నిశ్చయించుకుంటారండి అక్కడికి. ఆ సంపాదకుడికి ఉత్తరం రాస్తే అతను ఈయన ఒక విలేకరేమో అనుకుని ఈయనకి సహకరించటానికి ఇష్టపడతాడంటండి. అంతే, ఈయనంతే పోర్ట్ బ్లేయర్కి వాడెక్కుతారు. ఈసారి వాళ్ళ అమ్మా నాన్నలకు అక్కడ ఉద్యోగం వచ్చిందని పాత్రికేయుని కాబోతున్నానని చెప్పి మరీ బయలుదేరతారండి. ఈ ఒక్కసారైనా వాళ్ళు సంతోషపడ్డారు అని చెప్తున్నారంట. సృష్టికర్త బ్రహ్మ సర్వపోషకుడు, విష్ణువు యోగిదేవుడు, శివుడు ముగ్గురిని కలబోసిన దివ్య అవతారమే దత్తాత్రేయుడు అని అంటారు. మనకి మొన్న క్లాస్లో తెలుసుకున్నాం కదండి, దత్తాత్రేయుడు అని ఇక్కడ చెప్తున్నారు. తమ్ విధించిన నియమాలను కూడా ఇతరమైన అన్ని నియమాలతో సహా పాటించకుండా గాలిలాగా స్వేచ్ఛగా తిరిగే పవిత్ర జనుల రక్షక దేవత అయిన ఈయన ఎవరు? ఆ దత్తాత్రేయ స్వామి అండి. ఇతరమైన అన్ని నియమాలతో అన్నిటిని పాటించకుండా గాలిలో స్వేచ్ఛగా తిరిగే పవిత్ర జనుల రక్షక దేవుడంట. ఇటువంటి వాళ్ళని అవధూతలు అంటారంటండి. వారిలో వాళ్ళు ఏంటంటే దిశమొలలతో ఉండే వాళ్ళని దిగంబరులు అంటారంట. వాళ్ళు ఇంకొక రకం కూడా ఉన్నారు, వాళ్ళు ఏ బట్టలు ఏమి కట్టుకోరు, వాళ్ళని దిగంబరులు అంటారండి. అవధూత గీతలో అవధూతల అలవాట్లు, బోధనలు ఉంటాయి. ఎవరైనా తెలుసుకోవాలనుకుంటే వీళ్ళ గురించి ఆ గీత చదివితే మనకి వాళ్ళ గురించి అర్థమవుతుంది అని ఇక్కడ మధుకర్ గారు మనకి చెప్తున్నారండి. Thank you for watching friends. తర్వాత నెక్స్ట్ క్లాస్లో ఈయన తాజ్ ముంబై దగ్గర బాబాజీని కలుసుకుంటారు. మరి అప్పుడు అక్కడ ఏ విశేషాలు జరిగాయో మరి తెలుసుకుందామండి. అప్పటి వరకు అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you.